శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నా పేరు పిరాట్ల హరిశేష శర్మ. మాది నెల్లూరు జిల్లా సంగం మండలం దీపం గ్రామంలోని శ్రీ అభయవీరాంజనేయ స్వామి దేవస్థానంలో గత పది సంవత్సరాలుగా పూజారిగా అర్చకత్వాన్ని చేస్తూ ఉన్నాను. గత ఎన్ని ప్రభుత్వాలు గడిచినా కానీ మా దేవాలయంలో మా గ్రామ పరిస్థితిని బట్టి జీతభత్యాలు ఆ యొక్క అభయవీరాంజనేయ స్వామి వారికి ధూపదీప నైవేద్యానికి కూడా చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఈ సంవత్సరంలో Nara Chandrababu Naidu గారి యొక్క ప్రభుత్వం యొక్క సారథ్యములో ఆత్మకూరు నియోజకవర్గం అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా మా నియోజకవర్గానికి ఆయన ఎంపిక చేయడం మాకెంతో అదృష్టంగా భావించి మా ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్నో దేవాలయాల యొక్క అభివృద్ధికి ఆయన తోడ్పడుతూ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలకి ధూపదీప నైవేద్యం కింద పదివేల రూపాయల డబ్బులు ఆయన శాంక్షన్ చేయడము, అర్చకులందరూ కూడా అవన్నీ శాంక్షన్ కావడము, ఇదంతా కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మునుపెన్నడూ కూడా ఈ విధంగా లేకపోవడం, ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చి మా బ్రాహ్మణులందరికీ కూడా చాలా మంచి చేయడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. ఆనం రామనారాయణ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు మేము తెలియజేసుకుంటున్నాం.
తాతల తండ్రులు కానీ ఏం చేస్తుంటే మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మాకేం సహకరించింది లేదు. Nara Chandrababu Naidu ఆయన నాయకత్వంలో మంత్రివర్యులు ఆనం రామానాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో మాకెంతో సంతోషంగా ఈ నెలకు పదివేల రూపాయల చొప్పున మాకు ఇప్పించినారు. మాకెంతో ఆనందంగా ఉంది. ఇది మేము ఎప్పుడు మర్చిపోలేము. ఆయనకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటూ ఉన్నాము.
ఆనం రామనారాయణ గారు ఇచ్చిన ధూపదీప నైవేద్యం మాకు ఎంతో ఆనందంగా ఉంది. గత మాకు ఏ ప్రభుత్వం వచ్చినా ఇచ్చింది లేదు. తెలుగుదేశం పార్టీ వచ్చినాక chandrababu naidu సహాయంతో పదివేల రూపాయలు మాకు ఇచ్చినాడు. ఆనం రామనారాయణ గారికి మా ధన్యవాదములు.
మాకు ధూపదీప నైవేద్యం కింద మా దేవాలయం శిథిలమైపోద్ది అనే పరిస్థితుల్లో గత ఏ ప్రభుత్వం మాకు ఇచ్చిన డాక్యుమెంట్లు లేవు. మా గుడి శిథిలమైపోద్ది అనుకునే సమయంలో మా అదృష్టం కొంది మన Nara Chandrababu Naidu మన రాష్ట్ర ముఖ్యమంత్రి కావటం గొప్ప విశేషం. అందులో మన ఆత్మకూరు నియోజకవర్గానికి మన గౌరవనీయులైన ఆనం రామనారాయణ గారు పదివేల రూపాయలు ధూపదీప నైవేద్యం కింద వస్తున్నది కాబట్టి మాకు చెప్పటానికి అంతా ఇంత ఆనందంగా లేదు.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు శ్రీ ఆనం రామనాయుడు గారి ఆదేశానుసారం సంగం మండలంలోని ఎనిమిది దేవస్థానాలకి ధూపదీప నైవేద్యం కింద ప్రతి పూజారికి నెలకి పదివేల చొప్పున ఈరోజు వాళ్ళకి ప్రొసీడింగ్ ఇవ్వడం, మరి అదేవిధంగా ఒక తొమ్మిది గుళ్ళకి సంగం మండలంలో ఒక్కొక్క గుడికి ఐదు లక్షల రూపాయల చొప్పున అభివృద్ధికి మరి వాళ్ళకు కూడా ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.